మేము మన కాకినాడలో చేయించాం సరస్వతీ పూజ చేయించినప్పుడు ఇళ్లల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు గృహిణుల్ని కూడా పిలిచి రామాయణం పుస్తకాలు ఇచ్చి కూడా చేయించాం ఎందుకని అంటే సరస్వతీ కటాక్షం ఎక్కడ ఉంటుందని చెప్పాలి ఒక శిల్పి ఉలిలో సరస్వతి ఉంది ఒక చిత్రకారుడి కుంచెలో సరస్వతిదే ఉంది అలాగే ఒక గొప్ప వస్తువుని తయారు చెయ్యగలిగినటువంటి నేర్పరితనం ఉన్న కార్మికుడి యొక్క చేతిలో సరస్వతి కటాక్షం ఉంది ఒక మంచి భవనాన్ని నిర్మించగలిగినటువంటి తాపి మేస్త్రి యొక్క మేధస్సులో ఉంది ఒక విద్యావంతుడిలో ఉంది ఆఖరికి భర్త బిడ్డలు మురిసిపోయేటట్టుగా వంట చేసి పెట్టగలిగినటువంటి ఇల్లాలి అరిచేతిలో కూడా ఉంది ఆవిడ చేతి గరిటెలో కూడా ఉంది ఇప్పుడు సరస్వతీ పూజ ఎవరు చెయ్యాలి అందరూ చెయ్యాలి అందుకే ఆయుధ పూజ అంటారు ఎవరికి ఆయుధం అంటే తుపాకులు పట్టుకున్న వాళ్ళు కత్తులు పట్టుకున్న వాళ్ళు కాదు ఎవరు ఏ రంగంలో నిష్ణాతుడో వారికి ఆ నిష్ఠకి కారణమైన వస్తువు ఏదో అది వారికి ఆయుధం ఒక పురోహితుడు ఉన్నాడు అనుకోండి పంచాంగం ఆయనకు ఆయుధం ఇప్పుడు సరస్వతి పూజనాడు దేన్ని పూజ చేయాలి అంటే పురోహితుడు పంచాంగానికి చెయ్యాలి గృహస్థు రామాయణానికి చెయ్యాలి ధర్మాన్ని నమ్ముకోవాలి కాబట్టి జీవితంలో ఒక విద్యార్థి పుస్తకానికి కళానికి చెయ్యాలి ఒక శిల్పి ఉనికి చెయ్యాలి ఒక చిత్రకారుడు కుంచికి చెయ్యాలి ఓ తాపీ మేస్త్రి తాపీకి చెయ్యాలి ఒక ఇల్లాలు ఇంట్లో ఉన్న గరిటికి చెయ్యాలి సరస్వతి కటాక్ష ఉన్నవాడు ఒకడు ఉన్నాడు వాడు ఒక మాట మాట్లాడాడు ఆ మాట ఏం చేస్తుంది అజ్ఞాన దాహకత్వం చేస్తుంది దొంగ కూడా ఆయన మాటలకు ఏమవుతాడంటే మనిషిగా మారతాడు ఎన్ని ఉదాహరణలు లేవు లోకంలో ఒక మంచి మాట విని చిచ్చి నేనిలా బ్రతకడమా ఇక నేను ఇలా బ్రతకకూడదు మారిపోతానని మారిపోయిన వాళ్ళు ఎందరో ఉన్నారు మహాత్మా గాంధీ గారే తన జీవిత చరిత్రలో రాసుకున్నారు కట్ట కడపట అన్ని మంచి మాటలు తండ్రి చెప్తే చెవికెక్కల చెప్పడానికి ఓపిక లేక కంటి వెంట నీటి నీరు కారుస్తూ చూసేటప్పటికీ గాంధీ గారు మారిపోయారు మహాత్ముడయ్యాడు మనిషిని మార్చగలిగిన ఏది అంటే ప్రబోధం అందుకే ఈ దేశంలో అన్నిటికన్నా గొప్ప సేవ ఏది అంటే ప్రబోధమే ఎందుకు ప్రవచనం చేస్తారు గురువులు కూడా ఎందుకు అనుగ్రహ భాషణం చేస్తారంటే మౌనంలో వాళ్ళని వాళ్ళు అనుభవిస్తూ పరమానందంతో ఉంటారు అటువంటి వారు కూడా ఎందుకు మాట్లాడతారు అంటే వాళ్ళు మాట్లాడకపోతే కింద వాళ్ళ అజ్ఞానము నశించదు అందుకని మాట్లాడతారు కాబట్టి సరస్వతీ కటాక్షం ఏం చేస్తుంది అంటే మనిషిని మనీషిని చేస్తుంది మనిషిని పురుషోత్తముని చేస్తుంది కానీ అన్ని వేళలా వైద్యశాల అలా చెయ్యగలదు అని చెప్పడం కష్టం దేవాలయానికి వైద్యశాలకి తేడా అక్కడ ఉంటుంది అందుకే సరస్వతీ కటాక్షం అంత గొప్పది కాబట్టే ఈ దేశంలో సరస్వతీ కటాక్షం లేనివాడు ఉండకూడదని శంకర భగవత్పాదులు అంత తాపత్రయపడ్డారు అంత తాపత్రయబడి శారదానుగ్రహం కోసం అన్ని శ్లోకాలు చేశారు మహానుభావుడు అన్ని చోట్ల శారదా మఠాలు పెట్టారు శారదానుగ్రహం పొందడం మనిషికి ఎంత గొప్పతనాన్ని ఇస్తుందో శారదా అనుగ్రహాన్ని పొందడం కూడా త్రికరణ శుద్ధిగా అమ్మవారిని సేవించగలిగిన వాడికి అంత తేవికైన విషయం సరస్వతీదేవి బహుప్రసన్నురాలు ఆవిడ చాలా తేవికగా అనుగ్రహిస్తుంది ఎప్పుడు అసలు సరస్వతి అన్న మాట ఋగ్వేదం ప్రస్తావన చేస్తుంది అది ప్రవాహం అందుకే ఎప్పుడూ కూడా లోకంలో రెండు నిలవ ఉండకూడదు అంటారు ఒకటి సరస్వతి తనలోనే ఉండిపోయిందనుకోండి అది ఇంకా ఎవ్వరికీ పనికిరాదు జ్ఞానకలునిలోని శారదయువోలే అంటారు అయ్యా మీరు వచ్చి నాలుగు మంచి మాటలు చెప్పండి అని అడిగారు అనుకోండి నేను వస్తే ఇస్తారో అని వెంటనే లెక్క కట్టాను అనుకోండి అప్పుడు నాలో ఉన్న శారద నాలోనే ఉండిపోవడానికి అవకాశం ఏర్పడుతుంది అప్పుడు నీరు నిలబడినా కుళ్ళు వాసన తనలోని సరస్వతి తనలో ఉండిపోయినా ఇతరులకు పనికిరాదు సరస్వతి ఎప్పుడు పనికొస్తుంది అంటే ప్రవాహం అయితేనే ఒకడు నేర్చుకున్నది వేరొకడికి చెప్తేనే పనికొస్తుంది అది ప్రవాహంగా వెళ్ళాలి సరస్వతీ నది ఈ దేశంలో ప్రవహించింది మహాభారతం జరిగితే పాండవులంతటి వారు సరస్వతీ నదిలో స్నానం చేశారు అని ఉంది ఆరంజపురమంలో కాబట్టి అటువంటి సరస్వతి ప్రవాహ స్వరూపం అందుకే చాలా చోట్ల అంతర్వాహిని ఇప్పటికీ శ్రీశైలంలో పాతాళ గంగలో సరస్వతి అంతర్వాహిని అంటారు లోపల ప్రవహిస్తోంది త్రివేణి సంగమానికి వెళ్ళిన అంతర్వాహిని లోపల ప్రవహిస్తుంది లోపల ప్రవహించడం అంటే మీరు తాత్వికంగా ఆలోచించండి సరస్వతీ కటాక్షమున్నది అని గుర్తుపట్టడం ఎలా ఎప్పుడూ గుర్తుపట్టలేరు ఎందుకంటే అది గుర్తుపట్టడానికి వీలయ్యేటటువంటి విషయము కానే కాదు ఏదో గ్లింసెస్ ఆఫ్ వరల్డ్ హిస్టరీలో జవహర్లాల్ నెహ్రూ గారు ఒక మాట అంటాడు ఒక ఆయన తన కడుపు చుట్టూ రాగి రేకులు గట్టిగా కట్టుకు తిరుగుతూ ఎందుకు నా అలా కట్టుకున్నామంటే నాలో విశేషమైన జ్ఞానం ఉన్నది అది బద్దలైపోయి పైకొస్తుందేమో అని రేకులు కట్టుకున్నానని కూడా అలా ఏదో సరస్వతీ కటాక్షము కలిగి ఉన్నవాడు అని గుర్తుపట్టడానికి ఆధారాలు ఉండవు ఆయన నోరు విప్పితే చాలు అందులోంచి ప్రవాహం బయటకు వస్తుంది దాని చేత గుర్తుపట్టాలంతే ఇతరమైనటువంటి అనుగ్రహాలు తెలుస్తాయి ఓ ఈయన శక్తి కలిగిన వాడు ఆయన శరీరం చూస్తే తెలుస్తుంది ఈయనకి లక్ష్మీ కటాక్షం ఉంది ఆయన్ని చూస్తే తెలుస్తుంది సరస్వతి కటాక్షం ఉన్నవాడు ఆయన నోరు విప్పితేనే తెలుస్తుంది లోపల ప్రవహిస్తూ ఉంటుంది ఆయన బెరడా తీస్తేనే పైకి వస్తుంది లాతే లోపల ఉంటుంది కాబట్టి అటువంటి సరస్వతి ప్రవహించాలి ఆ ప్రవాహం ఎప్పుడూ అలా ఉండి లోకులందరూ ఉద్ధరణ పొందాలని సరస్వతీ కటాక్షం చేత ఈ దేశంలో అందరూ పరమ ప్రశాంతంగా బతకాలి అన్నది శంకర భగవత్పాదుల యొక్క సిద్ధాంతం మీరు బాగా గమనించండి శంకరాచార్యుల వారు ఎందుకిన్ని శారదా మఠాలు పెట్టారు అంటే ఒక కారణం ఉంది ఆయన నమ్మిన సిద్ధాంతం ఏమిటి అంటే ప్రజలు ఐకమత్యతతో శాంతియుతంగా బ్రతకడానికి ప్రధానమైన కారణం ఎక్కడుంటుంది అంటే మేమందరం ఒక తల్లిదండ్రుల బిడ్డలం అన్ననాడు మేము అన్నదమ్ములం అక్క చెల్లెళ్ళం అన్నప్పుడు దెబ్బలాడుకోవడానికి కారణాలు ఉండవు కలిసి ఉండడానికి కారణాలు ఉంటాయి మీరు అందుకే చూడండి శంకరులు అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళారు కాశీలో అన్నపూర్ణమ్మ దగ్గరికి వెళ్ళిన శంకరులు నాకు అన్నం పెట్టమని అడగలేదు అన్నం పెట్టమని అడగలేదు ఆయన ఒక మాట అన్నారు మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర బాంధవా శివభక్తాశ్చ స్వదేశో భువనత్రయం అన్నారు అమ్మ మా అమ్మ పార్వతి మా నాన్నగారు పరమశివుడు మేమందరం ఆయన బిడ్డలం మూడు లోకాలు నా కుటుంబం అమ్మ అన్నం పెట్ట ఇప్పుడు నన్ను మీరు మీ ఇంటికి దేవతార్చనకి భోజనానికి పిలిచారనుకోండి పిలిస్తే నాతో పాటుగా పక్కనే నా కొడుకో నా అంతే ఉన్నాడు అనుకోండి ఆయన వద్దులేండి మీరు రండి అన్నారు అనుకోండి వెంటనే నేనేమంటాను ఒంట్లో బావులేదులేండి ఏదో చారు అన్నం తింటున్నాను వేరొక పర్యాయం వస్తాను నాతో ఉన్నవాణ్ణి వదిలేసి మీరే రండి అంటే నేను వస్తానా రాను శంకరాచార్యులు వారు ఒక్కరినీ పిలిచి అన్నపూర్ణమ్మ నీకు అన్నం పెడతాను వాళ్ళ సంగతి వదిలి అంటుందా వీళ్ళంతా నా కుటుంబం అమ్మా అన్నప్పుడు ఒక్క శంకరుడు చేసిన ప్రార్థనకి అన్నపూర్ణమ్మ ఇప్పటికీ అన్నం పెడుతుంది అంటే అసలు శాంతికి కారణం ఎక్కడుంది అంటే భక్తిలో ఉంది ఆ భక్తికి బీజం ఎక్కడుంది అంటే మనం అందరం ఆ జగన్మాత జగత్పితల యొక్క బిడ్డలము అన్న భావనలో ఉంది ఈ సరస్వతి నిలబడడానికి శారదా అవసరం అది శంకర భగవత్పాదుల యొక్క ఉద్దేశ్యం అందుకే పరంపరలో వచ్చిన వారందరూ కూడా ప్రతి చోట శారదా మఠాన్ని ఉంచారు ఇవాళ హైదరాబాద్కి చాలా దూరంగా శంషాబాద్లో ఎక్కడో లోపల శివగిరి పీఠాధిపత్యం వహిస్తున్న భారతీ తీర్థ మహాస్వామి వారి ఇక్కడ మఠ ప్రాంగణాన్ని నెలకొల్పినట్టు కనపడుతుంది కానీ వారికి ఏ భవిష్యత్ దర్శనం ఉందో ఎందుకు పెట్టారో ఎందుకు కట్టారో ఇంత పెద్ద ప్రాంగణం ఎందుకుంచారో శారదని ఎవరు రావాలో ఇక్కడ దర్శనానికి ఎవరిని ఆ తల్లి అనుగ్రహించాలో ఏ కారణజన్ముడి వలన ఇక్కడకొచ్చి దర్శనం చేసుకున్న కారణం చేత దేశానికంతటికీ కీర్తి తేగలిగిన వాడు తయారు కావాలో ఏదో ఉంది ఆయన చెప్పాలా చెప్పక్కర్లేదు ఈ ప్రాంతమంతా సుభిక్షం కావాలి అందుకే శారదా మఠాన్ని భారతీ తీర్థ మహాస్వామి శంకర భగవత్పాదుల యొక్క పరంపరలో అదే ఆలోచన స్రవంతితో ఏర్పాటు చేశారు కాబట్టి సరస్వతి కటాక్షము శారదా వైభవము అన్నవి అంత గొప్పవి అటువంటి శారదని ఎప్పుడూ దర్శనం చెయ్యాలి ఎప్పుడూ నమస్కరించాలి సరస్వతి కటాక్షాన్ని పొందడం ఎంత గొప్పది అని చెప్పుకుంటామో యథార్థానికి అటువంటి శక్తి ఉన్నది అని నమ్మి నమస్కరించడం అటువంటి అనుగ్రహం కలగడానికి కారణమవుతుంది ఇది మీరు బాగా పట్టుకోవలసి ఉంటుంది అందుకే శారదా నవరాత్రుల్లో మన వాళ్ళు సరస్వతీ పూజ అని చేయిస్తారు సరస్వతీ పూజ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే విద్యార్థులు చేసే పూజ పుస్తకాలు పెట్టి చెయ్యాలనుకుంటారు కానీ పొరపాటు మేము మన కాకినాడలో చేయించాం సరస్వతీ పూజ చేయించినప్పుడు ఇళ్లల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు గృహిణిల్ని కూడా పిలిచి రామాయణం పుస్తకాలు ఇచ్చి కూడా చేయించాం ఎందుకని అంటే సరస్వతీ కటాక్షం ఎక్కడ ఉంటుందని చెప్పాలి ఒక శిల్పి ఉలిలో సరస్వతి ఉంది ఒక చిత్రకారుడి కుంచెలో సరస్వతిదే ఉంది అలాగే ఒక గొప్ప వస్తువుని తయారు చేయగలిగినటువంటి నేర్పరితనం ఉన్న కార్మికుడి యొక్క చేతిలో సరస్వతి కటాక్షం ఉంది ఒక మంచి భవనాన్ని నిర్మించగలిగినటువంటి తాపి మేస్త్రి యొక్క మేధస్సులో ఉంది ఒక విద్యావంతుడిలో ఉంది ఆఖరికి భర్త బిడ్డలు మురిసిపోయేటట్టుగా వంట చేసి పెట్టగలిగినటువంటి ఇల్లాలి అరిచేతిలో కూడా ఉంది ఆవిడ చేతి గరిటెలో కూడా ఉంది ఇప్పుడు సరస్వతీ పూజ ఎవరు చెయ్యాలి అందరూ చెయ్యాలి అందుకే ఆయుధ పూజ అంటారు ఎవరికి ఆయుధం అంటే తుపాకులు పట్టుకున్న వాళ్ళు కత్తులు పట్టుకున్న వాళ్ళు కాదు ఎవరు ఏ రంగంలో నిష్ణాతుడో వారికి ఆ నిష్ఠకి కారణమైన వస్తువు ఏదో అది వారికి ఆయుధం ఒక పురోహితుడు ఉన్నాడు అనుకోండి పంచాంగం ఆయనకు ఆయుధం ఇప్పుడు సరస్వతి పూజనాడు దేన్ని పూజ చేయాలి అంటే పురోహితుడు పంచాంగానికి చెయ్యాలి గృహస్థు రామాయణానికి చెయ్యాలి ధర్మాన్ని నమ్ముకోవాలి కాబట్టి జీవితంలో ఒక విద్యార్థి పుస్తకానికి కళానికి చెయ్యాలి ఒక సింపి ఉనికి చెయ్యాలి ఒక చిత్రకారుడు కుంచికి చెయ్యాలి ఓ తాపీ మేస్త్రి తాపీకి చెయ్యాలి ఒక ఇల్లాలు ఇంట్లో ఉన్న గరిటికి చెయ్యాలి కాబట్టి సరస్వతి బహుముఖములుగా విస్తరించి ఉంటుంది తప్ప సరస్వతి అంటే కేవలము చదువుకోవడం ఒక్కటే అని అన్వయం చేయడం కూడా అంత తేలికైనటువంటి విషయం కాదు